నేను రాపూర్ మండల BJP పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు చరిత్రలో లిఖించదగిన రోజు. ఎందుకనగా గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఢిల్లీ రాష్ట్ర పీఠం బీజేపీని ఊరిస్తూనే ఉన్నది. కానీ ఈరోజు BJP పార్టీ అత్యధిక మెజార్టీతో ఢిల్లీలో BJP రా ఢిల్లీ రాష్ట్రాన్ని కైవసం చేసుకుంది. దీంట్లో మెయిన్ ప్రత్యేకత ఏముందంటే ఏమిటంటే గత పది సంవత్సరాలుగా ఢిల్లీని పట్టి పీడిస్తున్న ఆ ప్రభుత్వం యొక్క చీడ ఈ రోజుతో వైదొలిగింది. ఆ ప్రభుత్వ పెద్ద నాయకులు కూడా కేజ్రీవాల్, సిసోడియా, జే జయేంద్ర జితేంద్ర జైన్ లాంటి వాళ్ళు కూడా ఈ ఎలక్షన్లో పరాజయం పాలయ్యారు. దీనికి మెక్కు కారణం ఏంటంటే BJP ఎప్పుడైనా ఒకటే ఆలోచిస్తుంది. BJP విషయంలో కూడా ఎప్పుడు ఫస్ట్ మాకు దేశం, తర్వాత పార్టీ, తర్వాత సెల్ఫే చూసుకున్నది. అదేవిధంగా BJP ఎప్పుడైనా ఏకాత్మత భావం అనే సిద్ధాంతాన్ని నమ్ముకొని, ఏకాత్మత భావం అంటే చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వ పథకాలన్న అందాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తుంటాం. అందువల్లే ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇంకా ఆదరించి దేశం మొత్తం మీద BJP జెండా ఎగరేస్తామని ఇందు మూలంగా ఈ BJP పార్టీ కృషికి గెలుపుకి కృషి చేసిన అందరికీ నా యొక్క అభినందనలు తెలుపుతున్నాము. ఇది ఎంతో చారిత్రకమైనది. మోడీ గారు, అదేవిధంగా అమిత్ షా గారు, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఎంతో కష్టపడి ఈ విజయాన్ని చేకూర్చినందుకు వాళ్ళందరికీ రాపూర్ మండల BJP పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా బీజేపీని ఇంకా పల్లె పల్లెకు విస్తరిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
బ్రేకింగ్ న్యూస్: కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవెన్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటవ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి phone number double nine double six double five triple zero six. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీకి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఉగాది వరకు వంద రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు డెబ్బై ఏడు ఎనభై అరవై ఆరు అరవై ఐదు నలభై ఏడు, ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై మూడు అరవై రెండు డెబ్బై ఆరు, తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై మూడు తొంభై నాలుగు పద్ ఒకటి నాలుగు. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.